హలో అండి అందరికీ. సండే స్పెషల్ ఏం చేసుకున్నారు? నేనైతే చికెన్ దమ్ బిర్యానీ, అందులోకి చికెన్ గ్రేవీ కర్రీ చేశానండి. అయితే చాలామంది చేసిన వంట తీసి పెట్టడమే కదా అనుకుంటారు. కానీ అంత ఈజీ కాదండి. మనం ఓ పక్కన వీడియో తీస్తూ ఉంటే ఓ పక్కన మాడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నావమ్మా అని అనుకోవచ్చు. చెప్పాను కదా ఇవాళ చికెన్ దమ్ బిర్యానీ చేశానని. అయితే వీడియో తీస్తున్నప్పుడు రైస్‌కి ఒక మంట ఎక్కువ తగిలిందండి. దానివల్ల బిర్యానీ దమ్ పెట్టినప్పుడు రైస్ కొంచెం ఓవర్ కుక్ అయింది. దానివల్ల దానికి రావాల్సిన టెక్స్చర్ కూడా రాలేదు. కానీ బిర్యానీ టేస్ట్ వైస్ బాగుందండి. చికెన్ అది 90% కుక్ చేసేసాను కదా, బాగుంది. ఇంతకుముందు 2 టైమ్స్ చేశానండి, చాలా బాగా వచ్చింది. కానీ ఈసారి వీడియో తీయడం వల్ల ఏంటో బహుశా కొంచెం ఓవర్ కుక్ అయింది. అందుకే రెసిపీ చెప్పలేదు. నెక్స్ట్ టైం బాస్మతి రైస్తో ట్రై చేసినప్పుడు నా రెసిపీ చెప్తానండి, నేను ఎలా చేస్తానో. రైస్ ఓవర్ కుక్ అయిందన్న మాటే కానీ టేస్ట్ వైస్ బాగుందండి. సరే, నెక్స్ట్ టైం కలుద్దాం. బాయ్.